Hi friends, welcome to my channel. This is Karthik. ఈ వీడియో ఏంటంటే ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉంది ఈ వీడియో. వైట్ బోర్డ్ని yellow బోర్డుగా ఎలా కన్వర్ట్ చేయాలనేసి ఒక వీడియో అయితే చేశాను. అది దాదాపు 8,000 మంది అయితే చూశారనమాట ఆ వీడియోని ఇప్పటికీ. కానీ ఇప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం ఎలా కన్వర్ట్ చేయాలనేసి అయితే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకన్నా పూర్తిగా అయితే చూడండి. ముందుగా ఎవరన్నా కొత్తగా వచ్చానే అంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే కొట్టండి, మన ఛానల్కి బూస్టప్ అయితే వస్తుంది మనకు. ఫస్ట్ వచ్చేసి ఈ మధ్య కాలంలో చూసుకుంటే కనుక మీకు వైట్ బోర్డులో కార్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట ట్యాక్సీ తోలుతున్నటువంటి వాళ్ళు. ఎందుకని అలా చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ వచ్చేసి yellow బోర్డులో కనుక చూసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ట్యాక్సులు కూడా భయంకరంగా అయితే ఉంటాయి. అందువల్ల చాలామంది కూడా వైట్ బోర్డ్ కార్లనే ప్రిఫర్ చేస్తారు ట్యాక్సీ తోలుకోవడానికి. కానీ వాళ్ళకి తెలియదు అనమాట, చాలామందికి వైట్ బోర్డు వల్ల చాలా నష్టాలు అయితే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే చాలామంది అయితే తెలుసుకొని వైట్ నుండి ఎల్లోగా కన్వర్ట్ అవుతున్నారు. ఇది ఎలా కన్వర్ట్ అవ్వాలనేసి నేను చెప్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మీ వైట్ బోర్డ్ కార్ ఇన్సూరెన్స్ వచ్చేసి మినిమం వ్యాలిడేట్ వచ్చేసి 15 డేస్ అన్నా ఉండాలి కంపల్సరీ. నేను చేసిన తప్పును అయితే మీరు చేయకండి. నా కారుకు అయితే వ్యాలిడేట్ అయితే లేదు 15 డేసు. నేను 4,000 అయితే నష్టపోయాను. ఒక థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టుకొని నేను ఎల్లోకి అయితే కన్వర్ట్ చేశాను. నాకు 4,000 అయితే నష్టం అయితే వచ్చింది. అటువంటి తప్పు అయితే చేయకండి. మినిమం 15 డేస్ ఉండాలి. అప్పుడే మీరు బ్రోకరేజ్ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళి ఈ మాదిరి అయితే చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఓనర్ కంపల్సరీ ఉండాలా. ఓనర్ వచ్చేసి తమ్మేయాలన్నమాట, కంపల్సరీ ఓనర్ అవసరం. నెక్స్ట్ వచ్చేసి మీరు బ్రోకరేజ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎంత అనేసి అడగండి అమౌంట్, మీకు చెప్తారనమాట ఇంత అవుతుందనే అమౌంట్. మీకు ఆల్ ఇండియా పర్మిట్ కావాలని కూడా అడుగుతారు. మీరు ఆల్ ఇండియా పర్మిటే తీసుకోండి. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకుండా కనుక ఆల్ ఇండియా పర్మిట్ వరకు కంపల్సరీ అయితే తీసుకోండి. ఎందుకంటే పొరపాటున ఇన్ కేసు చెన్నై పాడు వెళ్ళాలనుకుంటే కనుక మీకు 200తో అయితే అయిపోతుంది. అదే ఓన్లీ ఆంధ్ర పర్మిట్ ఉన్నట్టయితే మీరు 700 అయితే పే చేయాల్సి వస్తుంది. ఇటువంటి తప్పును అయితే చేయకండి. మీరు ఆల్ ఇండియా పర్మిట్నే తీసుకోండి. దీనికి దానికి పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. ఇంకొచ్చేసి మీరు అడిగి కనుక్కోండి. నాకైతే దాదాపు బ్రోకరేజ్ చార్జెస్ మొత్తం అన్నీ కూడా కలిసి నాకు 32,000 అయితే అయ్యింది. నాకు వైట్ నుండి ఎల్లోకి కన్వర్ట్ చేయడానికి అంత అమౌంట్ అయితే అయింది. మీకు కూడా దాదాపు ఈ ప్రైస్ రేంజ్లోనే అవుతుంది, ఇంకా తక్కువ అవుతుంది. ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే తక్కువగా అయిపోతుంది ఇంకా కూడా. నెక్స్ట్ వచ్చేసి మీరు తమ్ము అన్నీ వేసినాక బ్రోకరేజ్ ఆఫీస్ దగ్గర తమ్ము వేసినాక మీకు ఒక డేట్ అనేది ఇస్తారు. ఆ డేట్ టయానికి మీ కార్ని కూడా తీసుకొని అక్కడికి వెళ్ళినట్టయితే ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి. ఆర్టీఓ సారు ఇన్స్పెక్షన్ చేస్తారనమాట. బండిని మొత్తం చెక్ చేస్తారు, అది మీదే కాదా, ఇన్సూరెన్సు, ఇది ఇంజన్ నెంబరు అన్నీ చెక్ చేస్తారనమాట. అన్నీ చెక్ చేసి వాళ్ళు అప్రూవల్ ఇస్తారనమాట. అప్పుడు మనం వచ్చేసి నెంబర్ ప్లేట్లు వాళ్ళు అయితే ఎవరు మనకు నెంబర్ ప్లేట్లు నేనే ప్రింట్ చేయించుకున్నాను. సేమ్ కంపెనీ లాగానే ప్రింట్ చేసేసినారు. మామూలుగా అల్యూమినియం నెంబర్ ప్లేట్స్ ఉంటాయి కదా గవర్నమెంట్ ఇచ్చేటి, అదే మాదిరిగా మీకు ఆఫ్టర్ మార్కెట్లో కూడా బయట కూడా ప్రింట్ చేస్తారనమాట. అక్కడైతే నేను ప్రింట్ చేయించుకున్నాను. వాటి కాస్ట్ వచ్చేసి 800 అయితే అయింది నాకు. సేమ్ గవర్నమెంట్ వాటి మాదిరే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మీకు ఒక ప్లస్ పాయింట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ మీ పాత కార్ నెంబరు బాగలేకుండా ఉన్నట్టయితే కనుక మీకు కొత్త నెంబర్ అయితే జనరేట్ అవ్వడం అయితే జరుగుతుంది. కొత్త నెంబర్ కూడా రావడం జరుగుతుంది మీకు. నేనేమనుకున్నానంటే పాత నెంబర్నే ఎల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తారనుకున్నాను. అలా కాదనమాట, కొత్త నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. ఇది చాలా మా ప్లస్ పాయింట్. నా పాత కార్ నెంబర్ బాగాలేదు అంతగా, ఇప్పుడు కొత్త కార్ నెంబర్ బాగుంది, చాలా సో లక్కీ. మీకు కనుక పాత కార్ నెంబర్ బాగుంటే కనుక నేనేం చేయలేను. నెక్స్ట్ వచ్చేసి మీకు పర్మిటు అవన్నీ మొత్తం కూడా మీకు ఆల్రెడీ మీరు కట్టిన ట్యాక్స్ ఉంటుంది కదా, ఎటువంటి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. లైఫ్ ట్యాక్స్గా కన్వర్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. వైట్ నుంచి ఎల్లోకి లైఫ్ ట్యాక్స్గా కన్వర్ట్ అయిపోతుంది. ఎటువంటి ఛార్జీలు అయితే పే చేయాల్సిన అవసరం ఉండదు మీకు. మీకు ఓన్లీ ఛార్జెస్ పడేది ఆల్ ఇండియా పర్మిట్కి, ఇన్సూరెన్స్కి, వాటికే మీకు అమౌంట్ పడేది, పొల్యూషన్కి వాటికే. వన్స్ అయిపోయాక మీరు ఇన్సూరెన్స్ అయితే కట్టుకోండి. ఇన్సూరెన్స్ అయితే ఎల్లో బోర్డుకి 20,000 అయితే ఉంది. 20,000 ఇన్సూరెన్సు, 200 పొల్యూషను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా permit, all India permit brokerage అన్న వాళ్ళే ఆల్రెడీ తయారు చేసి ఉంటారు మనకు. అవి అంతే సింపుల్గా అయితే అయిపోతుంది పని. నెక్స్ట్ వచ్చేసి మీరు బార్డర్ దగ్గరికి వెళ్ళినప్పుడు 200 పే చేయాలా. తమిళనాడు వెళ్ళినప్పుడు 200. ఇప్పుడు అది కూడా అవసరం లేదు. మొబైల్ ఫోన్లోనే మీరు మీకు బార్డర్ ట్యాక్స్ను అయితే పే చేయొచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్. దానికి కూడా ఒక వీడియో అయితే చేస్తాను, మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్గా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్లో బోర్డు వెహికల్ ఉండటం వల్ల మనకు రేషన్ కార్డు అవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇంతకుముందు చూసుకుంటే ప్రీవియస్ గవర్నమెంట్లో, జగన్ గవర్నమెంట్లో అయితే మనకు ఈ స్కీమ్ అయితే ఉండింది. ఇది ఆటో వాళ్ళకి అమౌంట్ వేసేది, అవి కార్లకు కూడా వర్తిస్తూ ఉండింది. అమౌంట్ వేస్తూ ఉన్నారు 10,000 ఇయర్కి, అది కూడా వస్తూ ఉండింది అమౌంట్. సో ఇప్పుడైతే అది ఉందో లేదో నాకైతే తెలియదు, అది వదిలేయండి. సో మీరు రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు రేషన్ కార్డు పోయినట్టయితే కనుక ఇది వచ్చేసి చాలా బెనిఫిట్ అన్నమాట. మీకు రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలా. అదే కాక మీకు చెన్నై అలా వెళ్ళినప్పుడు ఎల్లో బోర్డు అయితే నీకు ధైర్యంగా ఉంటుందన్నమాట. మీరు పోలీసులతో కూడా మీరు డేర్ చేసి మాట్లాడవచ్చు ధైర్యంగా. అదే మీరు వైట్ బోర్డులో తోలుతున్నట్టయితే చేస్తుందే ఇల్లీగల్ పని. మీరు ఇంకా పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేసుకుంటే అట్టా చెప్పండి.
సో అందుకనే నేను చెప్తున్నాను చూడండి, ప్రతి ఒక్కరు కూడా వైట్ నుండి ఎల్లోకి అయితే మారిపోండి. ట్యాక్సీలు తోలే వాళ్ళు కంపల్సరీగా అయితే. ఇప్పుడు ఇన్సూరెన్స్లు కూడా కొద్దిగా అటు ఇటు మనం తక్కువలో కూడా ఉన్నాయి, 19,000 18,000 కూడా ఉన్నాయి, చేయించుకోవచ్చు కావాలంటే, అది మీ ఇష్టం బట్టి అయితే ఉంటుంది. ఎట్టా కంపల్సరీ వైట్ బోర్డుకి కూడా 10,000 అయితే పడుతుంది ఇన్సూరెన్స్. దీనికి వచ్చేసి కాకపోతే ఒక 8-9 వేలు ఎక్స్ట్రా అవుతుంది, కానీ ఇది చాలా బాగుంటుంది కంఫర్ట్గా. ఇంకొచ్చేసి 1 ఇయర్ FC అయితే ఇస్తారనమాట. 1 ఇయర్ 1 ఇయర్కి మనం చేయించుకుంటూ ఉండాలి. మీ కారు ఒకవేళ 7 ఇయర్స్ ఓల్డ్ అయితే 1 ఇయర్ 1 ఇయర్, అదే మీకు మీ కారు 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయితే కనుక మీకు 2 ఇయర్స్ FC అయితే ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే పాత వంటికి ఫిట్నెస్ అనేది ఉంటుంది, ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే మీకు కంపల్సరీ అవసరం, అందుకనేసి చెక్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ ట్యాక్స్, 7 ఇయర్స్ దాటిన బండ్లకు మాత్రమే గ్రీన్ ట్యాక్స్ అయితే పే చేయాలా. అది ఇయర్కి 1000 రూపాయలు అయితే ఉంటుంది. గ్రీన్ ట్యాక్స్ కూడా పే చేసేయండి. ఇక ఆల్రెడీ మీ వెహికల్ మీద ఏమన్నా ఫైన్లు ఉన్నా కూడా అప్పుడు అయితే పట్టుకుంటారు. సో వాటిని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్ ఉంటే కనుక కింద కామెంట్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. This is Karthik. ఇటువంటి కారుకు సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తూ ఉంటాను నేను.